Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. వైద్య కళాశాలలో 4356 నియామకాలు. రాష్ట్రంలోని వైద్య కళాశాలలో వాటి అనుబంధ బోధనాసుపత్రుల్లో బోధనా సిబ్బంది కొరతను తీర్చేందుకు 4356 మంది ప్రొఫెసర్లు, అసోసియేట్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సీనియర్ రెసిడెంట్ నియమించేందుకు రాష్ట్ర ఆర్థిక శాఖ అనుమతిస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనల మేరకు 3155 మందిని ఒప్పంద విధానంలో, 1201 మందిని గౌరవ వేతనంతో భర్తీ చేసేందుకు అనుమతించినట్టు ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి పేర్కొన్నారు. వచ్చే ఏడాది మార్చి వరకు వీరిని నియమించనున్నారు. ఇందులో ప్రొఫెసర్ పోస్టులు 498, అసోసియేట్ ప్రొఫెసర్ 786, అసిస్టెంట్ ప్రొఫెసర్ 1459, ట్యూటర్లు 412, సీనియర్ రెసిడెంట్ పోస్టులు 1201 ఉన్నాయి. 2021 అక్టోబర్ నుంచి ఖాళీగా ఉన్న 4350 టీచింగ్ పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి అనుమతులు ఇచ్చారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో వైద్య కళాశాలల బలోపేతానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకుంటుందని, ఈ నియామకాలకు ఏడాదికి 634.48 కోట్ల మేర వ్యయం చేయనుందని తెలిపారు. కలెక్టర్ నేతృత్వంలో జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా సత్వరమే నియామకాలు చేపట్టాలని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. టెట్ నిర్వహించి dsc అభ్యర్థులకు న్యాయం చేయాలి. డిఎస్సితో పాటు టెట్ నిర్వహించి విద్యార్థులు, నిరుద్యోగుల అవకాశాలు దెబ్బతినకుండా చూడాలని భారాస సీనియర్ నేత కోరారు. ఈ మేరకు మంగళవారం ముఖ్యమంత్రికి లేఖ రాశారు. తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయుల నియామకం కోసం dsc నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇటీవల కాలంలో టెట్ నిర్వహించకపోవడం వల్ల దాదాపు 7 లక్షల మంది డిఎడ్, బిఎడ్ విద్యార్థులు డిఎస్సికి దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. అంతేకాకుండా గత డిసెంబర్లో డిఎడ్, బిఎడ్ కోర్సులు పూర్తి చేసుకున్న వారు దాదాపుగా 50,000 పైచిలుకు మంది ఉన్నారు. టెట్లో ఉత్తీర్ణత సాధిస్తేనే డిఎస్సికి దరఖాస్తు చేయడానికి అర్హులవుతారనే విషయం మీకు తెలిసిందే. రేపు ఉద్యోగులు, ఉపాధ్యాయులతో సమావేశం. ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాట్లు, 317, 46 జీవోలపై మంత్రివర్గ ఉపసంఘం సమీక్ష. ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలపై మరింత లోతుగా అధ్యయనం చేస్తాం. వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. గతంలో జారీ చేసిన 317, 46 జీవోల్లో లోటుపాట్లను పరిశీలిస్తామని ఉద్యోగ సమస్యలపై ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం స్పష్టం చేసింది. మంత్రుల బృందంతో కూడిన ఉపసంఘం మంగళవారం సచివాలయంలో సమావేశమైంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 14న ఉద్యోగులు, ఉపాధ్యాయులతో సమావేశం కావాలని నిర్ణయించామన్నారు. సదరు రెండు జీవోలపై అభిప్రాయాలు, వినతులు తెలియజేసేందుకు ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని అధికారులు ఆదేశించారు. ఆ సెల్కు రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల శాఖ కార్యదర్శిని నోడల్ అధికారిగా నియమించాలని తెలిపారు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.